హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను సింపుల్గా బెల్లం లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా శనగపిండిని తీసుకొని అందులో కొంచెం బియ్యం పిండి, 2 కప్స్ శనగపిండి అయితే 1 కప్ బియ్యం పిండి, తడి బియ్యం పిండిని తీసుకోండి. ఇలా వాటర్ పోసుకొని బజ్జీల పిండిలాగా కలుపుకోండి జారుడుగా, లూజ్ అవ్వనివ్వద్దు. ఇలా ఉండాలి చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. చూడండి, బాగా కలుపుకోండి, ఉండలు ఉండకూడదు. బాగా అలా ఇలా బాగా తిప్పుతూ బాగా కలుపుకోండి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పోసి బూందీ గరిటెతో ఇలా బూందీ దూసుకోవాలి. బూందీ చాలా క్రిస్పీగా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే లడ్డు పాడవుతుంది. బెల్లం లడ్డు కదండి, అందుకే క్రిస్పీగా కాలనివ్వాలి. చూడండి, ఇలా కాలనిచ్చి తీసి పక్కన పెట్టుకోండి. అలాగే బెల్లం పాకం కోసం బెల్లాన్ని తీసుకొని వాటర్ పోసి కొంచెం కరగనిచ్చి వడపోసుకోండి. ఏదైనా నలకలు ఉండొచ్చు కదండి. పాకం ఇలా చూడండి, ఇలా పాకం వచ్చినాక చెక్ చేసుకోండి. నేను ఇలా వీడియోలో చూపిస్తున్నా చూడండి, పాకం వస్తే ఇలా ఉంటుంది. ఇలా చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా ఉండలాగా రావాలి. తర్వాత ఆ బెల్లం పాకాన్ని ఇలా బూందీ దూసుకున్నాం కదండి, దాంట్లో వేసి బాగా కిందికి పైకి అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. కొంచెం వేడి మీనే లడ్డూలు చుట్టుకోండి, బాగా వస్తాయి. చూడండి, వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో గుండ్రంగా. అంతే అండి, సింపుల్గా బెల్లం లడ్డు రెడీ.